ఏం అర్థం కావట్లేదు, ఎట్లా చేయాలా? పాస్టర్ గారు కూడా వస్తున్నారా? మంచిది, నా సమస్యకి ఏమైనా ఆయన పరిష్కారం చూపిస్తాడేమో చూస్తాం. అన్నా పాస్టర్ గారు.
బాగున్నారు బ్రదర్?
అన్నా పాస్టర్ గారు.
బాగున్నారా?
బాగున్నాను, రండి. ఇట్లా సమయానికి వచ్చారు.
ఏంది ఏదో బాధలో ఉన్నట్టున్నారు, అర్థం కావట్లేదు, ఏమైంది?
అదే ప్రార్థన చేయాలనుకుంటున్నాను, కానీ ప్రార్థనకి వెళ్ళిపోయిన తర్వాత కూర్చొని ప్రార్థిస్తున్నాను, కానీ నా మనసు అంతా ఎక్కడికక్కడ వెళ్ళిపోతుంది.
అవునా?
ప్రార్థన చేయాలనుకున్నా ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. అట్లా అది ఈ మధ్య నుంచి ఎక్కువగా ఉంటున్నది.
ఎప్పటి నుంచి?
అసలు ఇంతకుముందు ప్రార్థన చేసేవాడు కాదు. అట్లా ఉన్నవాడు ఇప్పుడు ప్రార్థన చేయాలా, దేవుడిని నమ్మకంగా ఉండాలా, విశ్వాసంగా ఉండాలా అని అనుకుంటున్నాను, కానీ నాకు కావటం లేదు. అందుకనేసి ఏంది నాకు అర్థం కావట్లేదు. ఎక్కువసేపు ప్రార్థన చేయాలనుకున్నాను, కానీ నా మనసు నిలబడటం లేదు. అందుకని ఆలోచిస్తున్నాను, దీనికి ఏదైనా పరిష్కారం ఉందంటారా?
ఓకే ఓకే, తప్పకుండా. బైబిల్ తీసుకో, కూర్చోండి. ఎట్లా అసలు మీరు బైబిల్ చదువుతున్నారా?
బైబిల్ చదవాలనిపించలేదు, చదవాలని కూడా ఇంట్రెస్ట్ కలగటం లేదు, చదవాలని ధ్యాస రావటం లేదు.
డైలీ బైబిల్ చదువుతున్నారా?
నేను ఒక అధ్యాయం చదివితే విరక్తి పుట్టిపోయి వద్దనిపించేస్తాను.
చాలా మంది యవ్వనస్తులు కూడా ఈ విధంగానే ఉంది. దానికి ఒకటే మార్గం ఉంది, అది బైబిల్ ఆ మార్గం చూపిస్తుంది. నేను చెప్తాను అట్లానే.
సాయంత్రం వరకు ఫ్రెండ్స్తో జాలీగా ఎంజాయ్ చేస్తుంటాను. రాత్రికి వచ్చే వరకు ప్రార్థన చేద్దాం అంటే మనసు రావటం లేదు. మనసు అంతా ఆలోచన చదువుతాను, చూస్తాను, చూస్తూ ఉంటాను.
క్రికెట్ ఏం చూస్తుంటారా? సినిమాలు టీవీలు చూస్తుంటారా? ఈ టీవీలు చూడడం ద్వారా, లేకపోతే ఈ సినిమాలు చూడడం ద్వారా, లేకపోతే ఈ క్రికెట్లు ఇవి చూడడం ద్వారా మీ ఆలోచనలన్నీ దాని వైపు పోతున్నాయి. అందువల్ల సాయంత్రం మీరు ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకోవాలంటే అయ్యే ఆలోచనలు వస్తుంటాయి. ఎందుకంటే మనం దేని గురించి అయితే ఆలోచిస్తామో దాని ప్రకారం మన ఆత్మ నడిపించబడుతుంది. ఇప్పుడు బైబిల్ దేవుడు ఏం చెప్పాడు? దుష్టులు ఆలోచించుకుని నడవకూడదు, పాపులు మార్గం నిలవకూడదు, అపహాసకులు కూర్చుండకూడదు అని బైబిల్ చెప్తుంది.
అంటే దాన్ని బట్టి ఏంది, ఈ మార్గంలో నడుస్తుంటే ఇదే ఆలోచన వస్తుంది, ఇదే మార్గంలో నడుస్తాం. అదే నువ్వు బైబిల్ తీసుకుని చదివి దేవుని మాటలు ఏమున్నాయి, బైబిల్ ఏముంది, దాని ప్రకారము ఎట్లా నడవాలి అనేది కూడా బైబిల్ ఏం చెప్తుంది, దాని ప్రకారం నువ్వు చేస్తా ఉంటే, బైబిల్ చదువుతూ ఉంటే బైబిల్ ఏం చెప్తుందో ఆలోచనలు వస్తాయి. అప్పుడు ఆలోచన ప్రకారం నడవగలం. ఇది ప్రార్థన ఎలా చేయాలి బైబిల్లో ఉంది. ఆ విధంగా నువ్వు ప్రార్థన చేయగలిగితే, ప్రార్థన ఆలోచన నువ్వు కలిగి ఉన్నావు అనుకోండి, నువ్వు అభివృద్ధి పరుస్తావు. మనం దేని గురించి అయితే ఆలోచిస్తామో దాని ప్రకారం మనం నడుస్తాం. నీ ఆలోచనలు నీ జీవితాన్ని నడిపిస్తాయి. కనుక నేను చెప్పేది ఏంటంటే, బైబిల్ ఏం చెప్తుంది దాని ప్రకారం మీరు నడవండి తప్పకుండా. అలా నడవాలంటే బైబిల్ చదవాలి. బైబిల్ చదవకుండా ఈ వీటికి కేటాయించే టైము బైబిల్కి చదవడానికి కేటాయించి ప్రార్థన చేయడానికి కేటాయిస్తే తప్పకుండా మీ జీవితం అనేది చాలా చేంజ్ వస్తుంది, ఈ ఆలోచనలు పోతాయి. ఓకేనా? కనుక మీరు ఈ రోజు నుంచి బైబిల్ చదవడం ప్రారంభించారు. మీరే కాదు, చాలా మంది యవ్వనస్తులు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే బైబిల్ని పక్కన పెట్టేసి ఏదో ఆదివారం లేదా ఏ ఒక వరకు బైబిల్ తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తున్నారు. కానీ బైబిల్ మీద కాన్సెప్ట్ చేయట్లే, బైబిల్ మీద ఆలోచన చేయట్లే, వీటి మీద ఆలోచన చేస్తారు. ఈ లోకంలో ఉన్న ఈ క్రికెట్, ఈ టీవీ, వీటి మీద ఆలోచన ఎక్కువగా సెల్ ఫోన్ వస్తుంది. ఈ సెల్ ఫోన్ మీద ఎక్కువగా ఆలోచన చేసి ఈ సెల్ ఫోన్ చూచి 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 అవన్నీ ఆలోచనకి వెళ్ళిపోయి చివరికి అదే ఆలోచన ప్రకారం నడుస్తా ఉన్నారు. అంటే మనిషి జీవితము భ్రష్టు పెట్టుకోవడానికి ఆలోచనలు, ఆ ఆలోచనలు ఈ సెల్ ఫోన్, ఈ టీవీ, ఈ క్రికెట్ అనేది ఆకర్షిస్తుంది. కనుక మన జీవితం సక్రమంగా దేవుని మాట మీద పవిత్రంగా నడవాలంటే బైబిల్ చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. కనుక ఈ రోజు నుంచి బైబిల్ చదవండి, ప్రార్థన చేసుకోండి. మంచి ఆలోచన దేవుడు ఇస్తాడు. మీ జీవితం మంచిపడుతుంది, మీ కుటుంబం కూడా ఆశీర్వదించబడుతుంది, ఇతరులకు మీరు ఆదర్శంగా నిలుస్తారు. ఓకేనా? ఈ చేయండి. మీ గురించి నేను కూడా ప్రార్థన చేస్తాను. ఓకేనా? వందనాలు.